తెలంగాణలో రాజకీయం రంగులు మారుతుంది. బీజేపీతో బీఆర్ఎస్ దోస్తీ చేస్తుందనే ప్రచారం చాలా బలంగా వినిపిస్తుంది. లోక్సభ ఎన్నికల్లో ఈ రెండు పార్టీలు కలిసి పోటీ చేయడం దాదాపు ఖరారైనట్లే అని టాక్. ఈ నెల ఇరవై రెండు తర్వాత మాజీ సీఎం కేసీఆర్ ఢిల్లీ వెళ్తారని తెలుస్తుంది. ఢిల్లీ పర్యటనలో ప్రధాని మోదీతో పాటు బీజేపీ పెద్దలను కూడా కేసీఆర్ కలిసి మాట్లాడతారని సమాచారం. ప్రధాని మోదీని కేసీఆర్ కలిస్తే ఇదో రాజకీయ అద్భుతంగానే భావించాలి. తెలంగాణ ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉన్న సమయంలో రాష్ట్రానికి ప్రధాని మోదీ వస్తే కలిసేందుకు నిరాకరించారు. మోదీపై తీవ్ర విమర్శలు చేశారు గులాబీ బాస్. ఆ దూరం పెరిగిందే తప్ప తగ్గలేదు. పైగా అసెంబ్లీ ఎన్నికల సమయంలో కేటీఆర్ గురించి కేసీఆర్ తన దగ్గర ప్రస్తావించిన అంశాలను మోదీ బయటపెట్టడంతో రెండు పార్టీల మధ్య పూడ్చలేనంత గ్యాప్ వచ్చిందని అనుకున్నారు. కానీ రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరనే నానుడిని రుజువు చేసేలా పరిణామాలు వేగంగా మారుతున్నాయి. బీజేపీ బీఆర్ఎస్ వచ్చే లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో కలిసి పోటీ చేస్తాయనేది లేటెస్ట్ టాక్. ఇందుకోసమే కేసీఆర్ ఢిల్లీ వెళ్తున్నారని, బీజేపీ పెద్దలతో మంతనాలు జరుపుతున్నారని అనుకుంటున్నారు. బీజేపీ నేతలే కాదు, మరికొన్ని పార్టీ నాయకులతో కేసీఆర్ భేటీ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇతర పార్టీలతో జరిపే భేటీలపై రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. కేసీఆర్ స్వయంగా వెళ్లి కలుస్తారా లేక తెర వెనక బీజేపీ గైడెన్స్ ఉందా అనేది క్లారిటీ రావాల్సి ఉంది. ఇండియా కూటమిని సాధ్యమైనంత త్వరగా ముక్కలు చెక్కలు చేయాలనేది బీజేపీ వ్యూహం. ఈ విషయంలో బీజేపీ ఇప్పటికే కొంత సక్సెస్ అయింది. మరికొంత పనిని పూర్తి చేయడానికి కేసీఆర్ ను ఉపయోగించవచ్చని వాదనకు లేకపోలేదు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రస్తుతం అమెరికాలో ఉన్నారు. కేటీఆర్ బుధవారం హైదరాబాద్ వస్తారని సమాచారం. కేటీఆర్ రాగానే కేసీఆర్ ఢిల్లీ టూర్ షెడ్యూల్ ఖరారు అవుతుందని అనుకుంటున్నారు. బీజేపీతో పొత్తుపై బీఆర్ఎస్ నుంచి ఎలాంటి లీకులు రావడం లేదు. కానీ కదలికలు మాత్రం కమలంతో దోస్తీకి ఎదురు చూస్తున్నట్లుగా ఉన్నాయి. ఈ అంశంపై బీఆర్ఎస్ నేతలు ఎక్కడా పెదవి విప్పడం లేదు. అంతా కేసీఆర్ సెంట్రిక్ గానే సాగిపోతుంది. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం ఢిల్లీ నుంచి మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ,
అయితే కాంగ్రెస్ కి చెక్ పెట్టడం కోసం బీఆర్ఎస్ ప్రత్యేక వ్యూహంతో ఢిల్లీకి వెళ్తుంది. మరి ఈ నేపథ్యంలోనే ఆ ఇతర పార్టీల జాతీయ పార్టీ నేతలను కలవడం కూడా చేయబోతున్నారు. ఈ నెల ఇరవై రెండు తరువాత మాజీ సీఎం కేసీఆర్ ఢిల్లీ రానున్నారు. అయితే తెలంగాణ రాజకీయం దేశ రాజధాని ఢిల్లీలో రకరకాల మార్పులు, రకరకాల పరిణామాలు కూడా జరుగుతున్నాయి. అయితే ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్టయితే మాత్రం KCR Delhi Tour పై ఒక్కసారి రాజకీయ వర్గాల్లో కూడా చర్చనీయాంశంగా మారింది. మరి ఏం చేయబోతున్నారు? బీఆర్ఎస్ నేతలను కలుస్తారా? బీఆర్ఎస్ బీజేపీ పొత్తు అనేది ఉంటుందా? ప్రధాని మోడీ అపాయింట్మెంట్ అయితే అడిగినట్లు సమాచారం తెలుస్తుంది. మరి ఇప్పటికే కేటీఆర్ అయితే ప్రస్తుతానికి విదేశీ పర్యటనలో ఉన్నారు. మరి ఆయన వచ్చిన తర్వాత వస్తారా, ఇద్దరు కలిసి వస్తారా, ఒక్కళ్ళే వస్తారా అనేది ఇంకా క్లారిటీ లేదు. ఇరవై రెండు తర్వాత మాత్రం కేసీఆర్ ఢిల్లీకి అయితే వస్తున్నారు. ప్రధానమంత్రి అపాయింట్మెంట్ అడిగారు. మిగతా జాతీయ పార్టీ లీడర్స్ ని కలవబోతున్నారు. మరి ఈ నేపథ్యంలో ఈ కేసీఆర్ వ్యూహం ఎలా ఉండబోతుంది, ఈయన స్టెప్ ఏ రకంగా ఉండబోతుంది, తెలంగాణ రాజకీయాలపై ఎలాంటి ప్రభావం చూపబోతుంది అనేది ప్రధానంగా చర్చనీయాంశంగా మారింది. మరి బీజేపీతో పొత్తు ఇంటర్నల్ గా ఉంటుందా, ఓపెన్ గా ఉంటుందా అనేది కూడా ఒక ఒక చర్చ జరుగుతుంది. మరి ఇప్పటిదాకా కూడా ఇంటర్నల్ గా పొత్తు పెట్టుకొని బయటికి మాత్రం విడివిడిగా పోటీ చేసిన బీఆర్ఎస్ బీజేపీ ఈసారి ఈ లోక్సభ ఎన్నికల్లో కలిసి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయని రాజకీయ వర్గాలలో చర్చ జరుగుతుంది. మరి దానికి కేసీఆర్ ఒప్పుకుంటారా, మరి ఏ రకంగా జరగబోతుంది అనేది కూడా KCR Delhi Tour తర్వాత తెలిసే అవకాశం అయితే ఉంది.
అంటే ఢిల్లీ టూర్ తర్వాత బీఆర్ఎస్ బీజేపీ పొత్తుపై క్లారిటీ వచ్చే అవకాశం ఏమైనా ఉంటుందా?
కేసీఆర్ కానీ ఆ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఎందుకంటే కేసీఆర్ ఎవరిని కలవబోతున్నారు, ఏంటి ఆయన వ్యూహం అనేది కొంత తెలుస్తుంది. మరి ప్రధానమంత్రిని కలవడం, అలాగే బీజేపీ నేతలు కానీ ఎవరిని కలిసినట్టుగా అయితే మాత్రం కంపల్సరీగా వీళ్ళిద్దరి మధ్య పొత్తు ఉంటుంది అని చెప్పి తెలుస్తుంది. ఒకవేళ కలవకుండా కేవలం ప్రధానిని కలిసి మాత్రం ఇక కేసీఆర్ ఒక వ్యూహం ఆయన దగ్గర ఉంది బీజేపీతో కలిసి వెళ్ళాలని. మరి ఆ వ్యూహాన్ని ఎలా అమలు చేస్తారో అనేది తెలియాలి. మరి ఎందుకంటే లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ కి చెక్ పెట్టాలి, మరి ఎక్కువ సీట్లు గెలుపొందాలనేది టార్గెట్ గా పెట్టుకున్నారు. మరి ఆ నేపథ్యంలో కేసీఆర్ నెక్స్ట్ అడుగు బీజేపీతో కలిసి ఉంటుందా ఉండదా, ఉంటే ఏ రకంగా ఉంటుందనే దాని మీద క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
Right, thank you Ramakrishna. B R S తో దోస్తీ ఉండబోదని, తెలంగాణలో సింగిల్ గానే లోక్సభ ఎన్నికలకు వెళ్తామని కిషన్ రెడ్డి, లక్ష్మణ్ వంటి నేతలు ఘంటా పదంగానే చెప్పుకొస్తున్నారు. బీజేపీ కాలుపై బీఆర్ఎస్ పడినా కనికరించేదే లేదని స్టేట్మెంట్ ఇస్తున్నారే కానీ జాతీయ స్థాయిలో బీజేపీ మేలు జరుగుతుందని ఢిల్లీ పెద్దలు భావిస్తే పొత్తులపై వడివడిగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. పొత్తు పొడుపులని ఢిల్లీలోనే జరుపుతాయని, ఈ విషయంలోని రాష్ట్ర బీజేపీ నేతలు పాత్ర నామమాత్రమే అని కొన్నిసార్లు రాష్ట్ర నేతలకు తెలియకుండా చాలా వ్యవహారాలు సాగిపోతాయి. ఢిల్లీ పెద్దల నిర్ణయం తీసుకుని అమలు చేయాలని చెప్పిన ఉదాంతాలు అనేకం ఉన్నాయి. ఇప్పుడు బీఆర్ఎస్ తో చెలిమి విషయంలోనూ ఢిల్లీ కమలనాథులు అదేవిధంగా ఆపరేషన్ సాగిస్తారనేది కొందరి అనుమానం.
తెలంగాణలో అధికారం కోల్పోవడంతో బీఆర్ఎస్ రాజకీయంగా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. కేడర్ను కాపాడుకోవాలి, పార్టీని నిలబెట్టుకోవాలి, రాష్ట్రంలో కాంగ్రెస్ ను అడ్డుకోవాలి. అసెంబ్లీ ఎన్నికల్లో ఒంటరి పోరాటం చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు వచ్చాయో బీఆర్ఎస్ రుచి చూసింది. ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో అదే వ్యూహాన్ని అనుసరిస్తే కాంగ్రెస్ బీజేపీ డైరెక్ట్ ఫైట్ మధ్య నలిగిపోతామని, ఊపిరాడని పరిస్థితులు ఎదురు కావచ్చని గులాబీ పార్టీ వర్గాలు ఆందోళన చెందుతున్నాయట. ఇందుకు రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు, ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన లోక్సభ ఎన్నికల రిజల్ట్స్ ను బేరేజు వేసుకుంటున్నట్లు సమాచారం. రేటు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు,
నిన్న మొత్తానికి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వస్తే కాస్త వేడిగా సాగుతున్నాయని చెప్పేసి అనుకోవచ్చు. శరవేగంగా రాజకీయ పరిణామాలు కూడా మారుతున్నాయని చెప్పేసి అనుకోవచ్చు. రాష్ట్రంలో ఆ గతంలో అది గత ఇరవై మూడులో జరిగినటువంటి ఎన్నికల్లో అధికారం కోల్పోయినటువంటి ఆ బీఆర్ఎస్ పార్టీ ఈసారి ఎన్నికల్లో అనూహ్య రీతిలో విజయం సాధించి అధికారం చేపట్టినటువంటి కాంగ్రెస్ పార్టీని నిలువరించేందుకు కావాల్సినటువంటి ప్రయత్నాలను చేస్తా ఉంది. అవసరమైతే కొన్ని రాజకీయ పరంగా ఎత్తులు ఎత్తుగడలో భాగంగా పొత్తులకు కూడా పోవాలని చెప్పేసి వాళ్ళు భావిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. అయితే ఈ రెండు ఈ విషయాన్ని ఎన్నికల ఆ పొత్తులకు సంబంధించిన అంశం ఇద్దరు కూడా అటు బీజేపీ ఇటు బీఆర్ఎస్ పార్టీ రెండు అధికారికంగా అంగీకరించకపోయినా బయటికి విమర్శలు గుప్పించుకుంటున్నప్పటికీ కూడా రేపు రానున్నటువంటి రోజుల్లో ఖచ్చితంగా వాళ్ళిద్దరు కలిసే వెళ్తారన్న ప్రచారం మాత్రం చాలా బలంగా వస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. సో ఇందులో అటు బీఆర్ఎస్ పార్టీ అధినేత రేపు లేదా ఎల్లుండి రెండు మూడు ఈ వారంలో దాదాపుగా ఇంకా అధికారికంగా ఖరారు కాలేదు, కానీ మొత్తానికైతే షెడ్యూల్ పోవడానికైతే సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. ఢిల్లీ పర్యటన చేయబోతా ఉన్నారు. ఢిల్లీ పర్యటనలో ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఢిల్లీ పర్యటన చేసి ఎవరిని ప్రత్యేకంగా కలిసి అధికారిక పనుల మీద కలిసేటువంటి పని అయితే లేదు. కాబట్టి ఆయన పోతున్నటువంటి పని పూర్తిగా రాజకీయ పరమైనటువంటి అంశంగా భావించాల్సి ఉంటుంది. అందులో బీజేపీతో కలిసి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయాలని చెప్పేసి మొత్తం పదిహేడు స్థానాల్లో కనుక ఎంఐఎం మినహాయిస్తే ఒకటి మినహాయిస్తే మిగతా పదహారు స్థానాల్లో కలిసి పోటీ చేయాలి, చెరో ఎనిమిది స్థానాల్లో పోటీ చేయాలని చెప్పేసి భావిస్తున్నట్టుగా ప్రతిపాదన చేస్తున్నట్టుగా సమాచారం అంతా ఉంది. అయితే ఈ ప్రతిపాదన కింది బీఆర్ఎస్ పార్టీలోనే రెండు వర్గాలుగా ఏర్పడి కొంతమంది వ్యతిరేకిస్తున్నారు, మరి కొంతమంది ఆ కలిసి ఉన్నా పర్వాలేదు అన్నటువంటి ఆలోచన చేస్తున్నారు. కలిసి ఉండే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు, కానీ కా వద్దు అనుకున్నటువంటి వాళ్ళు మాత్రం, ఎందుకంటే మైనార్టీ ఓట్లు దూరం అవుతాయి, రేపు భవిష్యత్తులో మైనార్టీలు అంతా కూడా పార్టీకి ఇప్పుడు అండగా నిలబడ్డటువంటి పరిస్థితి. హైదరాబాద్ లో బలంగా ఇన్ని సీట్లు రావడానికి కారణం మైనార్టీల ఓట్లే. మైనార్టీలు కూడా దూరం అయితే మరి రేపు రానున్న రోజుల్లో పార్టీ మన కూడా కష్టం అని చెప్పేసి వాళ్ళు భావిస్తున్నట్టుగా చెప్తా ఉన్నారు. మరోవైపు వామపక్ష ఉద్యమ నేపథ్యం నుంచి వచ్చినటువంటి నేతలు కూడా బీఆర్ఎస్ పార్టీలో కీలక స్థానంలో ఉన్నారు. సో వాళ్ళు కూడా బీఆర్ఎస్ పార్టీ యొక్క నిర్ణయాన్ని వ్యతిరేకించేటువంటి అవకాశం ఉంది. గత అసెంబ్లీ ఎన్నికల ముందు ఫ్లోర్ లీడర్ ఎన్నిక సమయంతో పాటు ఆ తర్వాత కేసీఆర్ నివాసంలో జరిగినటువంటి సమావేశంలో కూడా ఇదే అంశాన్ని రెండు భిన్నాభిప్రాయాలుగా నాయకులు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. సో కాబట్టి ఇప్పటి వరకు దాని మీద పూర్తి స్థాయి క్లారిటీ తీసుకోలేదు. రేపు ఒకవేళ అనివార్యమైన పరిస్థితి రేపు భవిష్యత్తులో కొంత సన్నిహితం కావాల్సినటువంటి పరిస్థితి కనుక ఏర్పడితే ఖచ్చితంగా బీఆర్ బీజేపీతో కలిసి వెళ్తే తప్ప మనుగడ సాధ్యం కాదు. ఎందుకంటే ఇద్దరి బీజేపీ బీఆర్ఎస్ ఇద్దరి ఉమ్మడి శత్రువుగా కాంగ్రెస్ పార్టీని చూస్తున్నటువంటి పరిస్థితి కాబట్టి ఒంటరిగా పోయి ఓట్లు చీల్చుకునే కంటే కలిసి వెళ్ళి ఆ ఓట్లు కలుపుకొని ఒకరికొకరు గెలుచుకొని కేంద్రంలో రాబోయేటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు ఇస్తే బాగుంటుంది అనేటువంటి అంశాన్ని బీఆర్ఎస్ పార్టీ నేతలు చాలా స్పష్టంగా కొంతమంది చెప్తా ఉన్నారు. మరికొంతమంది అయితే అధికారికంగా లేదని ఖండిస్తున్నారు. మా దగ్గర నుంచి సమాచారం రాకుండానే మీరు ఎట్లా మాట్లాడతారని చెప్పేసి మీడియాలో వస్తున్నటువంటి వార్తలు పట్టి కేడర్ అయోమయానికి గురి కాకూడదని చెప్పేసి మీడియా సమావేశాలు పెట్టి మరి చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ రేపు అధికారికంగా పర్యటన ఢిల్లీకి వెళ్ళిన తర్వాత బీజేపీ అగ్రనేతలను కనుక కలిస్తే జరిగేటువంటి ఫలితం ఎలా ఉంటుంది, ఆ పొత్తులకి బీజేపీ అసలు అగ్రనాయకత్వం ఏమంటుంది అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర నాయకత్వం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పొత్తు లేదు, పొత్తు అనే అని ప్రచారం చేసే వాళ్ళ చెంపల మీద కొట్టండి అని చెప్పేసి కిషన్ రెడ్డి బహిరంగ స్టేట్మెంట్లు ఇస్తున్నటువంటి నేపథ్యం. సో మరి ఇక్కడ రాష్ట్ర నేతల అభిప్రాయాలు తీసుకొని దేశంలో ఆ ఎత్తుగడలు తీసుకుంటారా, లేదా రాష్ట్ర నేతలు వద్దన్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ ని దరిచేయకుండా ఒంటరిగానే పోరాడి గతంలో ఉన్న నాలుగు స్థానాలతో పాటు మరో నాలుగు స్థానాలు గెలుచుకున్నటువంటి వ్యూహాన్ని ఖరారు చేసుకుంటుందా బీజేపీ అనేది ఢిల్లీ పెద్దలపై ఆధారపడి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. Soujanyam.
Right, thank you Raju. Assembly ఎన్నికల్లో ఉన్నట్టు లోక్సభ ఎన్నికల్లో ప్రజల మూడు ఉండకపోవచ్చు. పైగా బీజేపీ ఫుల్ స్వింగ్ లో ఉంది. తెలంగాణలో అధికారంలోకి వచ్చామన్న దూకుడులో కాంగ్రెస్ ఉంది. ఈ రెండు అధికార పార్టీలను ఎదుర్కోవాలంటే బీఆర్ఎస్ కత్తికి రెండు వైపులా పదును ఉండాలి. ఒకవేళ యుద్ధానికి సిద్ధమైన అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమిలా డీలా పడిన గులాబీ కేడర్ను ఉత్తేజపరచడం శక్తికి మించిన పనే. అందుకే పార్టీని కాపాడుకోవడానికి, రాజకీయ భవిష్యత్తును నిలుపుకోవడానికి బీజేపీతో పొత్తు పెట్టుకోవాలని కేసీఆర్ బలంగా నిర్ణయించినట్లుగా తెలుస్తోంది. ఇక్కడ మరో విషయం కూడా ఉంది. బీఆర్ఎస్ తో పాటు బీజేపీకి కామన్ గా పొలిటికల్ ఎనిమీ కాంగ్రెస్. అందుకే కాంగ్రెస్ కు బ్రేక్ వేయడానికి, చేతులు కలపడానికే మొగ్గు చూపుతున్నట్లుగా చెబుతున్నారు. ఈ పరిణామాలను చూశాక కేసీఆర్ ఢిల్లీ పర్యటనపై అనేక ఊహాగానాలు చెలరేగుతున్నాయి.